అండి, ఇవాళ అయితే మనం గోడలు కట్టేటప్పుడు మనం క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి, గోడలు కంప్లీట్ అయిన తర్వాత ఎన్ని రోజులు క్యూరింగ్ చేయాలి అనేది మొత్తం క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే గోడలు కట్టేటప్పుడు ఏంటంటే సరిగ్గా వాటర్ క్యూరింగ్ చేయరు. చేయకుండా ఏమవుతుందో మీకు తెలిసి ఉండొచ్చు, క్రాక్స్ వస్తాయి. అది main point, hundred percent cracks వస్తాయి. మనం ఎప్పుడైనా సరే గోడలు ఇగో చూడండి, ఈ విధంగా అయితే వాటర్ అయితే పట్టాలి స్టార్టింగు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే స్టార్టింగు మూడు ఫీట్ల గోడలు లేపినప్పుడు ఈ విధంగా ఫుల్గా నీళ్ళు పడితే ఏంటంటే గోడలన్నీ మంచిగా పచ్చి పచ్చిగా ఉంటాయి అండ్ మంచిగా తడుస్తాయి. ఫస్ట్ డే అయితే ఫుల్ కొట్టాలి. నెక్స్ట్ డే ఏంటంటే కొంచెం లైట్గా తడిపినా పర్లేదు, ఎందుకంటే ఇటుకల్లో వాటర్ ఉంటాయి కాబట్టి మాల్ మాల్ అనేది మంచిగా నీళ్ళని పీల్చుకొని గోడలు అయితే స్టాండర్డ్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే మనం గోడలు కట్టిన తర్వాత ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు నీళ్ళు కొడితే గోడలు స్టాండర్డ్ అవుతాయి అని చాలామంది డౌట్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, మనము గోడలు మనం మ్యాక్సిమం వచ్చేసి ఏంటంటే మేస్త్రీలు ఏంటంటే గోడలు ఒక రెండు వారాలు అయితే కడతారు గోడలు అయితే. మనం ఏంటంటే రెండు వారాలు నీళ్ళు కొట్టి ఒక వారం మెగాస్టార్ నీళ్ళు అయితే కొట్టాలి. కొడితే ఏంటంటే మనకు ఒక పది నుంచి పన్నెండు రోజులు ఈ విధంగా నీళ్ళు కొడితే సరిపోతుంది. ఎందుకంటే మేస్త్రీలు పనిచేసేటప్పుడు ఏంటంటే సరిగా వాటర్ కొట్టనియరు కాబట్టి వాళ్ళు రెండు వారాలు అయితే గోడలు కట్టిన తర్వాత మనం ఒక పన్నెండు రోజులు నీళ్ళు కొట్టే విధంగా అయితే చూసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం వచ్చేసి పది రోజులే, కానీ ఏదైనా రెండు రోజులు ఎక్కువ కొట్టండి, ఏం పర్లేదు. ఎందుకంటే గోడలు అయితే మంచిగా క్యూరింగ్ అయితే మంచిగా స్టాండర్డ్ అవుతాయి. మీరు పన్నెండు రోజులు కొట్టిన తర్వాత ఏదైనా గోడకి సుత్తీసం కొట్టి చూడండి ఎంత గట్టిగా అవుతాయో. నేనైతే ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. నాలుగు ఇంచుల గోడలకైనా తొమ్మిది ఇంచుల గోడకైనా ఒక పన్నెండు రోజులు కొట్టండి చాలు. ఎక్కువ కొట్టిన ఏంటంటే గోడలు పాకురు పడతాయి. పచ్చ పాకురు పడ్డాయి అంటే ఇంకా నీళ్ళు అవి తాగనమాట, మొత్తం వదిలేసి పాకురు పడ్డాయంటే గోడ మొత్తం మనకు ప్లాస్టింగ్కి పనికి రాదనమాట. అందుకోసమే పన్నెండు రోజులు కొట్టండి ఫ్రెండ్స్, అంతకుమించి ఎక్కువ అవసరమే లేదు. చూసారు కదా, క్యూరింగ్ అనేది ఈ విధంగా చేయండి. చూడండి ఏ విధంగా చేస్తున్నామో. మరీ ఎక్కువ హెవీగా అంటే ఎక్కువ కూడా వాటర్ పట్టదు, ఎందుకంటే ఎక్కువ పట్టినా కూడా ఇటుకే తడిసి ముద్ద అయిపోతుంది, పొడి మెత్తగా అయిపోతుంది. కాబట్టి అలా చేయకండి. చూడండి, మేము లింటల్ లెవెల్ గోడలు కట్టిన తర్వాతకి ఈ విధంగా అయితే వాటర్ అయితే కొడుతున్నాము. చూసారు, ఎందుకంటే మనం ఒక్కసారి కొడితే ఇటుకలు పచ్చిగా ఉంటాయి కాబట్టి మనం నీళ్ళు కూడా జాగ్రత్తగా కొట్టుకోవాలి. లేదన్నా కూడా ఎక్కువ కొట్టినా కూడా ప్రాబ్లమే, తక్కువ కొట్టినా కూడా ప్రాబ్లం. కాబట్టి మనం ఎన్ని రోజులు కొట్టాలో అన్ని రోజులు కొట్టాలి. మనం ఏంటంటే కడుపుకి ఎంత తింటామో అంతే పడుతుంది. ఎక్కువ కొట్టినా కూడా ఏంటంటే అవి పట్టుకో మొత్తం నీళ్ళు మొత్తం వదిలేస్తాయి. కాబట్టి జాగ్రత్త ఉండి ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకేమైనా Telugu కన్స్ట్రక్షన్ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, వాటర్ అనేది ఈ విధంగా కొట్టండి. పన్నెండు రోజులే చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు. లేదంటే ఒక వారం కొట్టినా కూడా చాలు. ఎందుకంటే వారము పన్నెండు రోజులు గోడలకైతే ఈ విధంగా. ప్లాస్టింగ్ ఎన్ని రోజులు కొట్టాలి కూడా అని కామెంట్స్ వస్తారు. ప్లాస్టింగ్ వచ్చేసి మనకు కూడా ఒక ఎనిమిది రోజులు కొడితే సరిపోతుంది. ప్లాస్టింగ్కి, గోడలకి, పిల్లర్స్ కూడా ఒక పది రోజులు, స్లాబ్కి ఒక పద్నాలుగు రోజులు లేదా పది రోజులు ఈ విధంగా అయితే కొట్టండి, సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ కొట్టినా కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది. మనం ఎంత కొట్టాలో అంతే కొట్టాలి. దాని ఎంత స్టామినా ఉందో అంత స్టామినా ఉంటుంది. ఎక్కువ కూడా కొట్టినా మనము బాగా కొట్టాము కొట్టినా కూడా క్రాక్స్ వచ్చినాయని అంటారు కాబట్టి ఎక్కువ కొట్టొద్దు. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రిప్లై చేయండి. మన ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.